హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని చేయడం అయితే జరుగుతుంది. మా హోటల్లో జరిగిన మోసం చాలా తెలివైన మోసం. ఎందుకు అంటే వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మేము హోటల్లో ఉదయం 5 గంటలకు లేచి సాయంకాలం వరకు కష్టపడి కొద్దిగా రెస్ట్ తీసుకుందామని అనుకుంటాం. సాయంకాలం 4 గంటలకు, 4:30కు పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. మా పిల్లవాడిని అయితే క్యాష్ బాక్స్ కౌంటర్లో అయితే నాయన కొద్దిసేపు కూర్చో, మేము పోయి రెస్ట్ తీసుకొని వస్తామని చెప్పడం అయితే జరిగింది. మా పిల్లవాడు క్యాష్ కౌంటర్లో కూర్చొని ఉన్నాడు. ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి మాకు రెడ్ బుల్ కావాలని 500 ఇచ్చాడు. 500 చిల్లర ఇవ్వబోయాడు. ఇవ్వబోతే లేదు, నాకు బిఎఫ్ అనే నోటు ఉంటుంది 100 రూపాయల నోటు పైన, ఆ నోటు నాకు కావాలి, ఎందుకంటే పూజ కోసము మేము పూజ చేస్తాం, ఆ నోటు ఖచ్చితంగా కావాలి అని ఎతుకులాటకు మొదలుపెట్టాడు. ఇంతకుముందు ఇదే విధంగా చేయడంతో మా పిల్లవాడు కొద్దిగా తెలివి ఉపయోగించి అక్కడే వాళ్ళ అమ్మ పడుకోనుంది, అమ్మ లేదా బిఎఫ్ నోట్ కావాలంట అని చెప్పాడు. ఆమె నిద్రలో పట్టించుకోలేదు, చిల్లర లేదు పంపించే అని చెప్పారు. అది ఏంటి అంటే మోసము. ఎప్పుడు ఈ పిల్లవాడు ఆ 100 రూపాయల కోసం వెతుకుతూ ఉంటాడో మొత్తం డబ్బులంతా దోచుకొని వెళ్ళిపోతారు. ఇది కొత్తగా పద్ధతి, అంటే పూజ కోసం భక్తితో మోసం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్త పాటించండి. మీ పిల్లవాళ్ళను క్యాష్ కౌంటర్లో కూర్చోబెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. దయచేసి పిల్లవాళ్ళు వీలైనంత వరకు క్యాష్ కౌంటర్లో పెట్టద్దు. ప్రతి ఒక్కరూ కెమెరాలు బిగించుకోండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఈ వీడియో అతను ఎలా మోసం చేశాడనేది నేను ఇప్పుడు మీకు వీడియో రూపంలో చూపిస్తాను, మీరే చూడండి. ఈ
చేంజ్ కావాలమ్మా.
మా దగ్గర లేవు ఫోన్.
ఫైన్ రెడీ, ఫైన్ రెడీ పోతామ్మా.
నువ్వు ఇచ్చినావా?
నేను ఇచ్చినా అమ్మా. అడుగు మీ పిల్లలకి.
నువ్వు ఇచ్చినావా?
నేను.
ఆ?
వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.